Praja Pilupu న్యూస్కి స్వాగతం. సర్పంచ్ పదవికి కాంగ్రెస్ అభ్యర్థి ఎల్లగోని విక్రమ్ గౌడ్ నామినేషన్. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ వేగంగా సాగుతున్న నేపథ్యంలో నందిగామ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎల్లగోని విక్రమ్ గౌడ్ సర్పంచ్ పదవికి తన నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఎన్నికల నిబంధనలు, విధి విధానాల ప్రకారం అన్ని పత్రాలను సమర్పించిన విక్రమ్ గౌడ్ కు గ్రామస్తులు, కాంగ్రెస్ నేతలు భారీగా హాజరై మద్దతు తెలిపారు. పారదర్శక పరిపాలన లక్ష్యంగా తనకు అవకాశం ఇస్తే గ్రామాన్ని ముందుకు తీసుకెళ్తానని విక్రమ్ గౌడ్ ఈ సందర్భంలో తెలిపారు. నందిగామ సర్పంచ్ పదవికి పోటీ మరింత హోరెత్తే అవకాశం ఉన్నట్టు స్థానికులు అంచనా వేస్తున్నారు.
నా పేరు విక్రమ్ గౌడ్, గ్రామం నందిగామ. ఇక్కడికి పటాన్చెరు మండల్కి నామినేషన్ వేయడానికి వచ్చాను. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి నామినేషన్ వేసి వచ్చాను.
ఏ గ్రామానికి?
నందిగామ గ్రామం,
అచ్చా.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ.